జోహార్ మహాత్మ జ్యోతిరావు పూలే. కొనసాగిస్తాం మహాత్మ జ్యోతిరావు పూలే ఆశయాలను, కొనసాగిస్తాం మహాత్మ జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే ఆశయాలను, కొనసాగిస్తాం మహనీయుల ఆశయాలను.
సుజనులా బతుకులల్లో జ్యోతివైనావా, మహాత్మా పూలేవైనావా. బహుజనుల బతుకులల్లో జ్యోతివైనావా, మహాత్మా పూలేవైనావా. బహుజనుల బతుకులల్లో జ్యోతివైనావా, మహాత్మా పూలేవైనావా. పూలలోన పుట్టినట్టి పుణ్యమూర్తి వైర నీవు, తెలుగు కులములో పుట్టినట్టి తెలివి కల్లా బిడ్డవయ్యా, తెలివిలేని బతుకులల్లో జ్యోతివైనావా, మహాత్మా పూలేవైనావా. బహుజనుల బతుకులల్లో జ్యోతివైనావా, మహాత్మా పూలేవైనావా. ఎట్టి బతుకులు బతికే వాళ్లకు వెలుగు నింపే జ్యోతివయ్యి, అంధకార బడుగు జీవుల ఆశ జ్యోతి వైతివయ్యా, అంధకార బ్రతుకులల్లో వెన్నెలవైనావా, విరిసే వెలుగువైనావా. బహుజనుల బతుకులల్లో జ్యోతివైనావా, మహాత్మా పూలేవైనావా.
మహాత్మ జ్యోతిరావు పూలే, కొనసాగిస్తాం మహాత్మ జ్యోతిరావు పూలే ఆశయాలను.
కొనసాగిస్తాం. మహాత్మ జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే ఆశయాలను కొనసాగిస్తాం. మహనీయుల ఆశయాలను.
ప్రాణాలను లెక్క చెయ్యక పాఠశాలను నడిపినావు, బహుజనుల బాధలు తీర్చ బాధలెన్నో పడ్డవయ్యా. బాపనోళ్లకు సవాలుగా నీవు బడిని పెట్టావా, మా బ్రతుకును మార్చావా. బహుజనుల బతుకులల్లో జ్యోతివైనావా, మహాత్మా పూలేవైనావా. బహుజనుల బతుకులల్లో జ్యోతివైనావా, మహాత్మా పూలేవైనావా, మహాత్మా పూలేవైనావా, మహాత్మా పూలేవైనావా, మహాత్మా పూలేవైనావా.
జన్మదినం జ్యోతిరావు పూలేది. మా బోయిన్పల్లి బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో మా నాయకులందరూ నరేందర్ అన్న, చంద్రబాబు, తిరుపతి అన్న, మిగతా పేరు పేరున హరినాథ్ గారు, మిగతా అందరూ మహిళా సోదరులు లలితక్క గారు, ఇంకా మిగతా అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈరోజు జ్యోతిరావు పూలే ఆశయాలన్నీ కూడా మనం కొనసాగుతూ ఇంకా ఆయన ఆశయాలు ఎన్నో ఉన్నాయి, కొన్ని కొన్ని జరుగుతున్నాయి, ఇంకా కూడా కొన్ని అన్నీ కూడా ఆచరణలో తీసుకొచ్చి అన్నీ చేసి ఈరోజు పెద్ద ఎత్తున ఆయనకు బాగా, ఎందుకంటే ఆయన చేసిన అప్పుడే ఆయన ఒక ఎడ్యుకేషన్లో కానీ ఆయన ఎంతో పేదవాడు ఉన్నా కానీ ఎంతో ఇది చేసినట్టు మనం కూడా అందరం పార్టీలకు అతీతంగా కూడా ఆయన ఆశయాలన్నీ కూడా కొనసాగాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you. జై జ్యోతిరావు పూలే గారు.
నా పేరు వేముల సీను, నేను బోయినపల్లి డివిజన్లో ఉంటా. జ్యోతిరావు పూలే విగ్రహం బోయినపల్లి లేదు కాబట్టి నేను ఇప్పిస్తానని
మాట
అన్నారు.
బీసీ సంఘానికి మా గురువు అయిన జ్యోతిరావు పూలే ఆయనకు ప్రతి సంవత్సరము ఆయన జయంతిని చేసుకుంటామని చెప్పేసి మేము అందరము ఓల్డ్ బోయినపల్లి 119 డివిజన్ నుంచి మేము అందరం కోరుకుంటున్నాం.
పూలే జయంతి ఉత్సవాల సందర్భంగా బోయిన్పల్లి టీఆర్ఎస్ ఆఫీసులో బీసీల అందరం ఏకమై ఇవాళ జ్యోతిరావు పూలే జయంతి ఉత్సవాలు చేస్తున్నాం. బడుగు బలహీన వర్గాల కోసం జ్యోతిరావు పూలే ఎంతో అహర్నిశలు కష్టపడ్డు. స్త్రీ విద్య కొరకు అతని భార్యను విద్య చెప్పించి ఎంతో అణగారిన వర్గాలకు విద్య చెప్పించిండు. ఎంతో గొప్ప మహనీయుల పనులు చేసిండు. సతీ సహగమనం నిషేధించిండు. స్త్రీ విద్యకు పాటుపడ్డాడు. అస్పృశ్యత నివారణ చేసిండు. అంబేద్కర్, కాన్షీరామ్ వీళ్ళందరికీ ఒక గురువుల ఇన్స్పిరేషన్ తీసుకొని భారతదేశాన్ని ముందుకు నడిపించిన సాంఘిక సంక్షేమ శాఖ పితామహుడు. సాంఘిక ఈ చర్యలు చేసింది ఏందో ఆ చర్యల గురించి ఒక వెలుగు వెలిగిండు. ఈ అంశుమన్ గాయక్వాడ్ వీళ్ళందరినీ మహాత్మా బిరుదు ఆయనకు అప్పుడే సంబోధించిండు. 200 సంవత్సరాల క్రితమే మనకు స్త్రీ విద్యకు ఇవన్నిటికీ పాటుపడిన గొప్ప మహానేత బీసీల ఆరాధ్య దైవం జ్యోతిరావు పూలే ఈరోజు మనం స్మరించుకోవడం గొప్ప విషయం. మరి ఇంకొక మా సీనన్న గారు జ్యోతిరావు పూలే విగ్రహం ఇప్పిస్తానని మాకు అందరికి మాట ఇచ్చిండు. మా ఇప్పుడు సీనన్న గారు మాట్లాడాలని కోరుతున్నాం.
జ్యోతిపులే 197 జయంతి సందర్భంగా అందరూ ఇక్కడ విచ్చేసిన ముద్దం నరసింహ కార్పొరేటర్ గారు, మహేంద్ర గౌడ్ గారు, మన అందరికీ మన తిరుపతి గారు, ఇది ఆయన చేసిన ఎన్నో మన మిస్సెస్ మన ఆమె మేడం గారు ప్రతి ఒక్కరికి ఇంటింటికి వెళ్ళి ఆమె చదువు చెప్పడం కాకుండా వీళ్ళంతా తీసుకొని క్రమశిక్షణ తీసుకోవడం చేయడం జరిగింది.
జయంతోత్సవాలు స్మరించుకోవడం.
సో దాంతోపాటు మన అన్న ముందుకొచ్చి జ్యోతిపులే మన విగ్రహం నేను ఇస్తానన్న ముందుకొచ్చి చాలా thanks అన్న నాకు. ఎందుకంటే ఇంకా రాబోయే రోజుల్లో మా బీసీ ఐక్యతం చేయాలన్నది ఈ డివిజన్ బోయినపల్లి డివిజన్ ముందుకు తీసుకెళ్ళాలని ప్లాన్ ఉన్నది మీ అందరూ. దాంతోపాటు మట్టి శ్రీను గౌడు, రాజు గౌడు వీళ్ళందరూ మిగతా అందరూ కలిసి దాదాపు మిగతా అందరూ ముందుకు తీసుకెళ్దామని ప్లాన్ ఉన్నది డివిజన్ ప్రకారం. ప్రత్యేకంగా మీరు ఇచ్చినందుకు మీకు చాలా thanks. మీ పత్రికలు అందరికీ నా thanks.
అయ్యో.